చంద్రశీల రాజును రాయునది ఏమనగా, చంద్రశీలపురి పట్టణము లోపల చంద్రశీల రాజును రాయునది ఏమనగా, చంద్రశీల పట్టణం మొత్తము నా యావదాస్తి కాశీదాకా కల్లమును ఢిల్లీ దాకా దేశము రంగ కళింగ నేపాల భూపాల రాజ్యము సభనేటి కచ్చిరు ఇడంత్రాల మాలు అత్తమల్లె తోటలు ఎండి బంగారము మొత్తము యావదాస్తి ఈ కాడికెళ్ళి భోగమా కలవాతి అన్నడే. నా పెద్ద భార్యకి గాని నా భార్య పిల్లలకి గాని ఎవరికి సూదిమొన కూడా హక్కు లేదు. చివరికి నాకు కూడా నా రాజ్యం మీద హక్కు లేదు. యావదాస్తి మొత్తము భోగం కలవతి అనే సంతకం పెట్టిండా, కలవతి చేతులు పెట్టిండు. కలవతి చేతులు పెట్టే వరకల్లా కలవతి కూడా ఒక్క మాట అన్నది, అయ్యా అడవిలో గూడి తీసుకపోయినా కింద కావద్దు, ఈ అడవి లోపల దండలు మార్చుకుందాము, రాజులు మెచ్చే లగ్గం చేసుకుందాం, రాగి తెట్టకు తీటీలు కడదాము, రాజులు మెచ్చే పెళ్లి చేసుకుందాం అన్నది. ఇంత చెట్టకు తీటీలు కట్టి శివుడు మెచ్చే పెళ్లి చేసుకున్నారు వాళ్ళు. కళ్యాణం చేసుకొని అటువంటి మాత్రం రాను రాను చంద్రశీలపురి పట్టణం వచ్చేవరకల్లా చంద్రశీలపురి పట్టణం లోపల ఇద్దరు పిల్లగాళ్ళు కొడుకులు ఆడివిల్ల. ఆ తల్లి మాత్రమనగా శాబంతి దేవి అరిబంతి పూబంతి దబ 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 కడపకారి గురికొచ్చు. నానా ఇల్లెవరే అంటే మీ చిన్నమ్మర కొడుక ఈ కాడికి వెళ్ళి మీ తల్లితోని సమానం అన్నారు. అనవరకల్లా పిల్లగాళ్ళు కూడా ఏమనుకున్నారు, మాకు తల్లివేనా కానీ మాకు తల్లి వెనుక తల్లి అటువంటిది భోగం కలవతి. ఆ శాబంతిదేవి బిడ్డ ఏమనుకున్నది, ఆడోళ్ళ భ్రమ ఆడోళ్ళకే తెలుస్తుంది. నాకేదన్నా ఆపద చిన్నాడు రేపు రేపటి కల్లా నా అవ్వతోటి చెప్పుకుంటాను అనుకో, నాకు అవ్వలే చెప్పాలి. ఇలా మా చిన్నమ్మే నాకు అవ్వాల్సి ఉంటుంది. బాపు నువ్వు చేసుకున్న దానికి నష్టమేం లేదు బాపు, కళ్యాణం చేసుకున్నావు, మాకు తల్లిని తీసుకొచ్చిన అన్న.